నమస్తే. రాష్ట్రంలోని ఇంజనీరింగ్ వృత్తి విద్యా కోర్సుల్లో ఫీజుల నిర్ధారణ కోసం tafrc విడుదల చేసినటువంటి జీవోలో కొన్ని సవరణలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో ఎంఎస్ నెంబర్ 33ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ సవరణలను చూసినట్టయితే మనం ఒకసారి, in the Telangana Admissions and Fee Regularity Committee for professional courses offered in private unaided professional institutions Rules 2006, in Rules 4, in sub-rule 4, the following factors shall be inserted. After factors, namely ఒక 6 ఫ్యాక్టర్స్ని డిసైడ్ చేసింది. ఆ 6 ఫ్యాక్టర్స్ ఏంటంటే ఒకసారి చూస్తే, quality of education with strong internal quality assurance system 1. రెండవ చూస్తే student support progression in terms of attendance, academic performance and placements. Third, implementation of best practice such as facial recognition attendance system. ఇక్కడ చూస్తే ఫేషియల్ రికగ్నైజ్ సిస్టమ్ అంటే విద్యార్థులకు అటెండెన్స్ సిస్టంలో ఖచ్చితంగా ఎఫ్ఆర్ఏను పెట్టే అవకాశాలు అయితే ఇందులో స్పష్టంగా మనకు అర్థమైంది. FRA system, Aadhaar authentic system of payments etcetera to ensure transparency and accountability of managements. Promotions of research, innovations, ecosystems, startups, research publications, awards etcetera. ఇక్కడ చూస్తే ఇక ఎకోసిస్టమ్ కానీ స్టార్టప్స్ కానీ రీసెర్చ్ పబ్లికేషన్స్ తీసుకుంటే అధ్యాపకులు ఎంతో కష్టపడి వాళ్ళ పబ్లికేషన్స్ ఎన్నో చేసుకుంటారు వాళ్ళ సొంత ఖర్చులతోటి. కళాశాలలో ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఇది. ఇస్తున్నామని అబద్ధాలు చెప్తున్నటువంటి కళాశాలలు మొత్తం సొంత డబ్బులతోటి పబ్లికేషన్స్ని పబ్లిష్ చేస్తున్నటువంటి అధ్యాపకులు. ఇక్కడ ప్రత్యేకంగా అబ్జర్వేషన్ పాయింట్లో ఉంది కాబట్టి గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా మరొక point, promotions of research, innovations, ecosystems, startups, research publications, awards etcetera. National and international rankings. National international rankings, international ర్యాంకింగ్లో మరి మన కళాశాలలు, నేషనల్ ర్యాంకింగ్లో మన కళాశాలలు ఎక్కడున్నాయో మనకు తెలుసు. కాబట్టి మరి నేషనల్ ర్యాంకింగ్ ఏ విధంగా ఉంది, ఇంటర్నేషనల్ ర్యాంకింగ్ ఏ విధంగా ఉందో మరి అక్కడ కళాశాలలు ఇచ్చేటువంటి ఆధారాలు బట్టి డిసైడ్ అవుతుంది. Alignments with the perspective plan for technical education of the government of Telangana. ఈ 6 పాయింట్స్ని పొందుపరచడం జరిగింది. అంటే దాదాపు ఫీజులు ఏ బేసిస్న పెంచుతారంటే వీటిని తీసుకొని ఫీజులు పెంచడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పేసి అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. వీటిని బేస్ చేసుకొని ఫీజులు ఏ విధంగా డిసైడ్ అవుతుంది? ఇందులో కొన్ని ఫ్యాక్టర్స్ కరెక్ట్గానే ఉన్నాయి. అవే కాకుండా ఇంకొక పాయింట్ కూడా ఇందులో మెన్షన్ చేస్తే అధ్యాపకులకు మేలు జరిగేది. అధ్యాపకులకు పొందుపరుస్తున్నటువంటి నిధులు ఏవైతున్నాయో అవి ఎక్కడ వెళ్తున్నాయి, సరైనటువంటి రీతిలో అధ్యాపకులకు చేరుతున్నాయా లేదా? ఇక్కడ ఏమైనా ట్రాన్సాక్షన్ ఇచ్చాడు, Aadhaar based transaction, Aadhaar authenticate systems of payments అన్నాడు. మంచి సిస్టమ్ పెట్టారు. మరి ఈ బేస్ సిస్టమ్ని తీసుకుంటే ఏ ఒక్క కళాశాలలో కూడా పేమెంట్స్ ప్రాపర్గా జరగడం లేదు. మేము ఇప్పటికీ చాలా సందర్భాలలో చెప్పాం, పేమెంట్స్ మొత్తం కూడా ఒక చేత్తో ఇచ్చి ఒక చేత్తో తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి కళాశాలలపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి. అదేవిధంగా AICTE UGC pay scales ఎక్కడ కూడా చెల్లించడం లేదు, 7th pay scales ఎక్కడ కూడా చెల్లించడం లేదని చెప్పేసి రిప్రజెంటేషన్ కూడా పంపడం జరిగింది. వీటన్నిటిని బేస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ప్రత్యేక కమిటీకి ఉంది. సవరణలు చేసేటటువంటి ఆధారాల ప్రకారంగా మరి ఫీజుల నిర్ణయం ఎంతెంత చేస్తుందనేది చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఫీజులు నిర్ణయించిన తర్వాత ఒక ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత మరి మాట్లాడదాం మళ్ళీ కూడా. ఏ కళాశాలకు ఎంత ఫీజు ఉంటుంది, ఈ 6 పాయింట్స్ బేస్ చేసుకొని ఫీజులు డిసైడ్ చేస్తే కళాశాలల్లో ఎలాంటి జీతాలు ఇస్తున్నారు, ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నారు అనేది మరి ఏ విధంగా చూస్తారనేది మనం ఆ ఫీజులు నిర్ణయించిన తర్వాత మాట్లాడదాం. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ద్వారా విద్యార్థుల పైన భారం మోపే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఈ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల, ఉద్యోగుల పట్ల ఒకసారి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.